మన ఇంట్లోని ఏ వస్తువునైనా చూపించి ఇది ఎవరిది అని అడిగారనుకోండి, వెంటనే ఇది నాది లేదా ఫలానా వారికి సంబంధించినది అని సమాధానం ఇస్తాం కదా. అనగా మనం ఒక ప్రశ్న వేస్తే దాని స్వంతదారు ఎవరో తెలుస్తారు అన్నమాట. ఒకరికి గుండె జబ్బు ఉందనుకోండి, ఆపరేషన్ చేయాలి. అతను ఎదుటివాడికి ఏమని చెప్తాడు? నా గుండెకు ఆపరేషన్ చేయాలట అని చెప్తాడు. ఒకడు చెయ్యి ఇరగొట్టుకున్నాడు, ఆపరేషన్ చేశారు. అప్పుడు అతను ఏం చెప్తాడు? నా చేతికి ఆపరేషన్ చేసి రాడు బిగించారు అని చెప్తాడు. నా చేతికి అని చెప్తాడు. ఇలా శరీర భాగాల్లో ఏది చూపించినా అది నాది అని చెప్తాడు. సరే, మరి దాని స్వంతదారు ఎవరు? దాని స్వంతదారు నేను. ఈ నేను ఎవరు, ఎక్కడున్నాడు? దీనిని ప్రశ్నించుకోమంటారు రమణులు. అమ్మో, అంత శక్తి మాకు లేదు అంటారా? అయితే ఓ పని చేయండి, ఆ భగవానుడితోటి అర్జునుడిలాగా స్నేహం చేయండి, మీకు గీతోపదేశం జరుగుతుంది. అబ్బో, అర్జునుడిలాగా స్నేహం మేమెట్లా చేయగలమండి? అది వీలయ్యే పనేనా? సరే, వీలు కాదా? అయితే ఆంజనేయుడిలాగా దాస్యం చేయండి. ఆంజనేయుడు అంత శక్తివంతుడు, సంజీవినీ పర్వతం కూడా తీసుకుని వచ్చాడు రాముల వారికి. అంత ఇదిగా దాస్యం మేమెక్కడ చేయగలమండి? మా వల్ల అవుతుందా? సరే, కాదా? అయితే రాధలాగా మీరాబాయిలాగా ఆయనను ప్రేమించండి. మీ ఆత్మ గోపిక, పరమాత్మ పరమపురుషుడు. ఆయనతో రాసలీలలు సల్పండి. మేము మగవాళ్ళం, అదెట్లా కుదురుతుంది? ఓహో, ఇందులో ఇది కూడా ఉన్నదా? అయితే మీరాబాయి మీలాంటి వారి కోసమే ఒక మాట అన్నది, ఆయన తప్ప మగవాడెవరు చూపించండి అని అన్నది. సరే, ఇది మీకు వీలు కాదు. మరి ఆయనతోటి వైరం పూనండి. హిరణ్యాక్ష హిరణ్యకశ్యప రావణ కుంభకర్ణ శిశుపాల దంతవక్త్రులలాగా వాడెక్కడున్నాడో వెతికి వాడి భరతం పట్టాలని ఆలోచించండి. అబ్బో, ఇది అయ్యే పని అస్సలే కాదు. సరే, అణువు నుండి బ్రహ్మాండం దాకా అంతటా నిండి ఉన్నాడు కదా ఆయన, అన్ని రూపాలు ఆయనే కదా. ఏదో ఒక రూపం మీ మనస్సులో నిలుపుకోండి. అబ్బే, మనసు అసలే నిలవదండి. ఆయన రూపం కాకపోతే వేల పేర్లున్నవాడు కదా ఆయన. ఏదో ఒక పేరు మననం చేసుకోండి పోని, అదే మంత్రం అవుతుంది. సార్, చేతిలో జపమాల తిరుగుతుంటే మనస్సులో మధుబాల కనపడుతోందండి అంటారా? అయితే నీవు చేసే పని నీవు 100కి 100 పాళ్ళు శ్రద్ధగా చేయి. ఎందుకంటే నీ పని నీకు ఆహారం సంపాదిస్తున్నది కదా. అది లోపటి పరమాత్మకు ప్రతిరోజు నీవు అందించే నైవేద్యం కదా. ఆ పనిని శ్రద్ధగా చెయ్యి. నాకు అంత శ్రద్ధ లేదండి.
ఎప్పుడు ఏదో ఒక ఆలోచన పనిచేస్తున్నంతసేపు అని అంటారా? సరే సరే, నీవెలాగ ఉన్నావో అలాగే ఉండు అన్నారు పరమాత్మ. అధచిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. మనస్సును సుస్థిరంగా నాయందే నిల్పుటకు సమర్థుడవు కానిచో అర్జున, అభ్యాసయోగము ద్వారా నన్ను పొందడానికి ప్రయత్నించు. అభ్యాసం చేయడానికి కూడా అశక్తుడవైనచో మత్పరాయణుడవై కర్మలను ఆచరించు. ఈ విధంగా నా నిమిత్తమై కర్మలను ఆచరించుట ద్వారా కూడా నన్నే పొందెదవు. చూడండి ఎంత చక్కగా చెప్పారో భగవానుడు. నాయనా, నువ్వు చేసే పని నువ్వు చెయ్యి, అంతే. ఇది భగవానుణ్ణి పొందేటువంటి మార్గము. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.